రేవంత్ రెడ్డి గారి దగ్గర, కేసీఆర్ దగ్గర ఉన్న పైసలు మొత్తం మీ బీరువాళ్ళకి వస్తాయి. రావాలా వద్దా? ఒకసారి ఎత్తురక ఏ గుర్తు గట్టిగా ఎత్తురక, అమ్మ ఎత్తలేదు, పోతా పైసలు పోతాయి, బంగారం పోతుంది. ఎత్తు ఏ గుర్తు? ఏ గుర్తు? పువ్వు గుర్తు కదా. ఆయన రాత్రి పోయి బీరువాలు చూసుకొని పైసలు లేకుంటే మరి రావణకు ఫోన్ చేయకూడదు. మళ్ళీ వట్టి అంటున్నా జోక్ చేస్తున్నా అంతే. మళ్ళీ ఏమే బండి సంజయ్ వచ్చి పైసలు, రేవంత్ రెడ్డి పైసలు, కేసీఆర్ పైసలు అయితే కేసీఆర్ సార్ మంచిగా తాగి అంటున్నాడు, మంచి ఆరాంసే ఉన్నాడు, ఏం రంది లేదు, రమది ఏం లేదు. ఇక మరి రేవంత్ రెడ్డి సార్ అయితే చెప్పి చెప్పి మోసపుట్టమైన మాటలు చెప్పి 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 పీకిండు. ఇలా ఓట్లు ఎలక్షన్ వచ్చిండు కదా, వచ్చిండా? ఓట్లు వేసిర్రా? గీ డాక్ షాప్ ఏడి? ఈ డాక్ షాప్కి ఏమో మంచిగా అందంగా ఉంటాడు, మంచోడు, అందరికీ మంచిగా వైద్యం చేస్తుండు అని చెప్పి ఓటు అయిన రక్క ఏం రన్నా ఏం రన్నా మొత్తుకుంటే ఓటు వేసిర్రా? ఏ పార్టీకి ఓటు వేసిర్రు? చేతి గుర్తుకి వేస్తే ఆ బస్ మాస్టర్ ఆ మస్తం వచ్చి మీ నెత్తి మీద మీ చెయ్యి మీ నెత్తి మీద పెట్టి పీకిరా అయిపోయా. పీకిరా లేదా? ఏమో ఎందుకు ఓటేసారు అక్క చెప్పక్క, ఎందుకు ఓటేసారు? తొందర ముగిస్తా, మీకు ఎండ కొడుతుంది, తొందర ముగిస్తా. ఎందుకు వేసారు చెప్పక్క? అగో మా మీసాలు ఇచ్చారు నాకు, అక్కినేని నాగార్జున నాకు ఎవడాడు ఆడ. ఎందుకు వేసారు చెప్పక్క? ఎందుకు వేసారు? 2500 ఇస్తా అంటే గుద్దేది గుద్దుతారు. అబ్బా అబ్బా ఇని పడ్డాయా ఓట్లు? 2500 ఇచ్చిర్రా? మీ బ్యాంక్ అకౌంట్ చూసుకున్నారా? పడ్డాయి కావచ్చు, అకౌంట్ చెక్ చేసుకున్నారు, అకౌంట్ పడ్డాయి కావచ్చు. పడ్డాయా? 2500 రూపాయలు ఇస్తాడే గుద్దుతిర్రి, ఇయ్యకపోయా. ఇప్పుడు 4000 రూపాయలు ఇచ్చిర్రా? 4000 రూపాయలు పెన్షన్ ఇచ్చిండా? పాయే. మీకు బంగారం ఇచ్చిరా? తులం బంగారం మంచిగా మెత్తున్నాయి. ఒక్కొక్కరి మెడ తులం వెములాడ పైసలు పొట్టు పొట్టున్నాయి. ఒక్కొక్కరి మెడ తులం తులం కిలో కిలో బంగారం పెడుతుంది. కాంగ్రెస్ వాళ్ళు ఏలే అవి. వాళ్ళు ఇచ్చుడు కాకిదాలు, వాళ్ళు ఇచ్చుడు అది మనకు గుంజుకోపోకూడదు. వాళ్ళు తులం బంగారం ఇవ్వకపోయా. స్కూటీలు ఇచ్చిండా? ఇచ్చిండా? మరి పిల్లలకు ఉద్యోగాలు ఇచ్చిండా? ఇచ్చిండా? మరి ఏమి ఇవ్వకుంటే మరి మోసం చేసిన కాంగ్రెస్ పార్టీకి మళ్ళీ ఓటు వేస్తారా? ఇప్పుడు వేస్తారా? వేస్తారా? ఏమనంటే కాంగ్రెస్ వాళ్ళు ఏమంటారు? గుడి చూపడతారు. గుడిజుడు గుడిజుడు గుడిజుడు. మరి గుడి ఏమైనా చేస్తుండా అంటే ఆ కేసీఆర్ సార్ గిట్నే 500 కోట్లు ఇస్తామన్నాడు, ఒక్క పైసలే ఆయన పీకే ఇంట్లో పండే. ఇప్పుడు ఇక్కడున్న లీడర్లు అందరూ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఆ గుడిని చూపడుతున్నారు. ఆ గుళ్ళో ఏమైతుందో ఏమో తెలియదు.
గుడి రాతితో కట్టాలక్క. గుడి దేనితో కట్టాలి? రాతితో కట్టాలి. వీళ్ళు మొత్తం కాంక్రీట్ సిమెంట్తో గుడి కడుతున్నారు. అది తప్ప కాదా? ఇవాళ మనం ఇల్లు కట్టుకుంటే బాత్రూమ్ ఏడ కట్టాలి, దేవుని రూమ్ ఏడ కట్టాలి, బెడ్రూమ్ ఏడ కట్టాలి, డ్రాయింగ్ రూమ్ ఏడ కట్టాలో అన్ని వాస్తు చూసి కట్టుకుంటాం, అవునా కాదా? ఆ గుడి సాంప్రదాయం లేదు, ఆగమ శాస్త్రం లేదు. వాళ్ళు ఆడిందే ఆట, పాడిందే పాట. ఏం కడుతుందో ఏమవుతుందో ఏం తెలియదు. ఆ గుడి నుంచి 2 సంవత్సరాల నుంచి వాళ్ళు మోసం చేస్తుంటే మీరు 2500 రూపాయలు మర్చిపోయారు, 4000 రూపాయలు మర్చిపోయారు, తులం బంగారం మర్చిపోయారు. మళ్ళా కాంగ్రెస్ వచ్చి మీటింగ్ పెట్టి మేమే అధికారంలో ఉన్నాం, 3 సంవత్సరాలు మేమే ఉంటాము అని వాళ్ళకు ఓటేస్తే 2 సంవత్సరాలు ఏం బీకినోడు 3 సంవత్సరాలు ఏం చేస్తాడక్క చెప్పరాదు. 2 సంవత్సరాలు ఒక్క పైసా వేములవాడకి ఇచ్చిర్రా? ఒక్క పైసా ఇచ్చిర్రా? మేమేమి ఇచ్చినామో మీకు బుక్లెట్ కొట్టించి పంచినాం. మీ అందరికి ఏమి ఇచ్చినామో మీకు చూపెట్టినాం. ఇవాళ అంటారు బండి సంజయ్ ఏం చేసిండంటే, అక్క karimnagar పోయి karimnagar చుట్టాలు ఉన్నారు కదా, karimnagar అద్దలక్క మెరిపిస్తున్నా, 1600 కోట్ల రూపాయలు karimnagar తీసుకొచ్చిన. ఎందుకంటే ఆడ బెదిరించి తీసుకొచ్చిన. ఈడ తీసుకొద్దామంటే నాకు ఇస్తలేరా, తీసుకొద్దామంటే నన్ను బెదిరిస్తారు, తీసుకొస్తలేరు. పైసలు తీసుకొస్తే బండి సంజయ్కి పేరు వస్తుందట. పేరు కోసం చూస్తారా? నేను అభివృద్ధి చేస్తా అంటే చేయనిస్తలేరు. అరే నరేంద్ర మోడీ సార్నే ఇంతవరకు వేములవాడకు ఏ దేశ ఎప్పుడు కూడా దేశ ప్రధాని రాలే. నేను మొట్టమొదటిసారి నరేంద్ర మోడీ గారు తీసుకొచ్చి రాజన్న ఆశీర్వాదం ఇప్పిస్తే అదే నరేంద్ర మోడీ గారు నాకు చెప్పారు, ఏ బండి సంజయ్ నేను వేములవాడకు వచ్చిన, వేములవాడ దక్షిణ కాశీ అంటారు, ఆ వేములవాడ రాజన్నను దర్శించుకున్న వాటి ఆ వేములవాడను అభివృద్ధి చేయడానికి నేను పైసలు ఇస్తా, కానీ ఒక్క విషయం వేములవాడలో చెప్పు, ఈ మున్సిపల్ ఎన్నికల్లో అన్ని వాడల్లో పువ్వు గుర్తుకు ఓటేమను, నేను నిధులు ఇస్తా, వేములవాడను అద్దం లెక్క మెరిపిస్తా అని చెప్పి ఇవాళ నరేంద్ర మోడీ గారు చెప్పారు కాబట్టి ధైర్యంగా వస్తున్నా. ఇప్పుడు కాంగ్రెస్లోకి ఓటేస్తే ముఖ్యమంత్రి ఏమన్నాడు? ముఖ్యమంత్రి మాకు తండ్రి లాంటోడు, నా తలకాయ నరికినా ఒక్క పైసా లేదంటున్నాడు. నా తలకాయ నరికినా ఒక్క పైసా లేదు కాబట్టి మీకు 2500 రూపాయలు ఇస్తాడు, 4000 రూపాయలు ఇస్తున్నాడు. ఇక 3 సంవత్సరాలు ఏం చేస్తాడు? ఏం చేయడు. ఇక బీఆర్ఎస్ వాళ్ళు కట్టిన బ్రిడ్జ్ 2 సార్లు కూలింది, 2 సార్లు కూలింది. కాళేశ్వరం ప్రాజెక్టు కూలింది, మల్లన్న సాగర్ కూలింది, చెక్కు డ్యాంలు ఉన్నాయి, లాస్ట్కి బ్రిడ్జ్ కట్టకముందే కూలింది. అందుకే పాపం అండి కేసీఆర్ ప్రభుత్వమే కూలిపికింది ఆమె.
మరి పైసలు ఓలియాలక, పైసలు ఎవరు తేవాలి? 16 కోట్ల రూపాయలు, 16 కోట్ల రూపాయలు ఈ వేములవాడకు ఆర్థిక సంఘం నిధులు నేను తీసుకొచ్చిన. 13 కోట్ల రూపాయలు అమృత్ పైసలు నేను తీసుకొచ్చిన. 6 కోట్ల రూపాయలు ఒక్కొక్కరికి 10,000 చొప్పున 6 కోట్ల రూపాయలు స్వనిధి పైసలు నేను తీసుకొచ్చిన. 4 కోట్ల రూపాయలు నా నిధులు నేను ఇచ్చిన. ఇవాళ ప్రభుత్వ పాఠశాలలో చదివే 10వ తరగతి పేద విద్యార్థులందరికీ నేను సైకిల్ ఇచ్చాక 20,000 సైకిల్ ఇచ్చిన. 20,000 సైకిల్ నేను ఇచ్చిన. దానిలో చదువుకునే పిల్లలకు ఫీజు కట్టడానికి పైసలు లేవక పేదోళ్ళకు, ఆ ఫీజు పైసలు నేను కట్టినాక 15,000 మందికి నేను కట్టిన ఫీజు. ఇలా హాస్పిటల్ చూడుర్రి, అంతకుముందు హాస్పిటల్ ఉంటే ఇప్పుడు చూడుర్రి హాస్పిటల్ పోయి, అంతకుముందు హాస్పిటల్ పోతే బయటికి రారు. ఇలా హాస్పిటల్ పోతే అన్ని 2 కోట్లతోని అన్ని సౌకర్యాలు కల్పించినా దాన్ని నిర్వహించాల్సింది రాష్ట్ర ప్రభుత్వం. దానిలో డాక్టర్లు ఏం పెడతలేరు, ఏం పెడతలేరు. గన్ని కోట్లతో నేను అన్ని తీసుకొస్తే దాన్ని మెయింటైన్ చేస్తలేరు. ఇక మరి ఎందుకు ఎలక వీళ్ళ కోటు, ఎందుకు ఇలా చెప్పక? అందుకే ఇలా ఇచ్చేది నరేంద్ర మోడీ గారు, ఇయ్యడానికి సిద్ధంగా ఉన్నది నరేంద్ర మోడీ గారు. మీరేం చేస్తున్నారు? కాంగ్రెస్ వాళ్ళు రాగానే నేను పోగానే మళ్ళీ వాళ్ళు వస్తారు, వాళ్ళ మాటలు నమ్మి మళ్ళీ ఓట్లు అడుగుతారు. మాకేమో మోసం చేసే మాటలు చెప్పరాదా, తప్పుడు మాటలు చెప్పరాదా, నమ్మించే మాటలు మాకు చెప్పరాదా. ఏదున్నా కుల్లా కుల్లా చెప్తా నేను. నన్ను టీవీలో చూస్తున్నారు, పేపర్లో చూస్తున్నారు, ఎక్కడన్నా నేను అబద్ధం ఆడినాక మీకోసం కొట్లానమక్క 109 కేసులు నా మీద, 9 సార్లు జైలుకి పోయినా. నేను హోమ్ మినిస్టర్ చెప్పుకోవడానికి హోమ్ మినిస్టర్ ఆ కోట చుట్టూ తిరిగి తిరిగి చచ్చిపోతున్నా, కానీ అయినా కూడా ఇంకా కొట్లాడతా. కాబట్టి ఇలా ఎండ కొడుతుంది కాబట్టి ఎండలు మేము ఎక్కువ ఇబ్బంది పెట్ట రెండు చేతులు జోడించి మొక్కుతున్నాక. నేను ఢిల్లీ నుంచి పైసలు తీసుకొస్తా. బీఆర్ఎస్లో కోటేస్తే వాళ్ళు ఇక్కడ లేరు, అక్కడ లేరు. వాళ్ళ పరిస్థితి నా గరక నా ఘాట్కా. ఇలా కాంగ్రెస్లో కొట్లేస్తే ఇస్తాన మీకు పైసలే ఇవ్వలేదా, ముఖ్యమంత్రి పైసలు ఇవ్వటుండే. మరి వేములవాడ ఎట్లా అభివృద్ధి చేయాలి? గల్లీలు గట్టే ఉన్నాయి, గదే పాత గల్లీలు, గదే వేములవాడ ఏమైనా అభివృద్ధి చెందిందా? మాకు అవకాశం ఇవ్వండి, మాకు ఇక్కడ చైర్మన్ కావాలక, మాకు మున్సిపల్ చైర్మన్ ఎప్పుడు లేము మేము. బీఆర్ఎస్ ఉన్నారు, కాంగ్రెస్ ఉన్నారు, మేము ఎప్పుడు లేము. ఇప్పుడు మంచి అవకాశం మీరు గిట్గా ఈ వేములవాడ మున్సిపల్ చైర్మన్ మాకు ఇస్తే karimnagarకు 1600 కోట్ల రూపాయలు తీసుకుపోయినా ఇవాళ వేములవాడకు నిధులు తీసుకొచ్చే బాధ్యత నాది. అరే మీరు గెలిపించినాకైనా మోడీ గారి దగ్గరకు పోతాక, సార్ మీరు నాకు చెప్పిర్రు, నేను వేములవాడకు పోయినా, వేములవాడ అందరూ పువ్వు గుర్తు కోటేసిర్రు, మున్సిపల్ చైర్మన్ చేసిర్రు, మరి ఏం సంగతి సార్ పైసలు ఇవ్వాలి సార్ అని బల్ల గుద్ది అడిగే హక్కు నాకుంటుంది, అధికారం నాకుంటుంది అక్క.
నాకు గెలిపిర్రి. అలా అన్ని మోసపూరిత మాటలు చెప్తారక్క. ఇవాళ ఇంతమంది వచ్చి ఇవాళ ఇక్కడ కాంగ్రెస్ పార్టీ నాయకులు అంటున్నారట, బెదిరిస్తున్నారట, ఆడోళ్ళు రానియకుండా ఓటేయకుండా విత్డ్రా చేసుకోవాలని బెదిరిస్తున్నారట. నేను ఆది సీనన్న చెప్తున్నా, సీనన్న నక్సలతో కొట్లాడినాడు, మేము నక్సలైట్లతోనే కొట్లాడిన ఉన్నాం. కేసీఆర్ తాగి ఫామ్ హౌస్లో ఉన్న కేసీఆర్ను మెడలు బట్టి గల్ల బట్టి బయటికి గుంజుకొచ్చిన కార్యకర్తలున్న పార్టీ నా భారతీయ జనతా పార్టీ. మేము కేసులకు భయపడలే, లాఠీ దెబ్బలకు భయపడలే, జైళ్ళకు భయపడలే. మేము సనాతన ధర్మం కోసం, ఈ సమాజం కోసం, పేద ప్రజల కోసం కొట్లాడిన వాళ్ళం. మా వాళ్ళని పోలీసు వాళ్ళకి చెప్తున్నా, నేను పోలీసు వాళ్ళకి చెప్తున్నా, మేము ప్రశాంతమైన వాతావరణంలో ఎన్నికలు జరగాలని మేము కోరుకుంటున్నాం. మీరు కూడా ప్రశాంతమైన వాతావరణంలో ఎన్నికలు జరగాలని కోరుకోవాలి. అట్లా కాదని స్థానికుల నాయకులకు అడుగులకు మడుగులొత్తి మా కార్యకర్తలు కానీ వేములవాడ ప్రజలను కానీ ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తే ప్రశాంతంగా ఎన్నికలు జరగకుంటే మీ ఉద్యోగాలు పోతాయన్న విషయాన్ని ఒక్కసారి పోలీస్ అధికారులు గుర్తుంచుకోవాలి. ప్రభుత్వాలు శాశ్వతం కాదు. కేటీఆర్ అంటే గిట్నే అహంకారం ఉంటే ఇలా వాళ్ళ పార్టీ ఎటుగా కూడా పోయింది. వాళ్ళకంటే ఎక్కువ అహంకారం ఇక్కడ కాంగ్రెస్ వాళ్ళకి వచ్చింది. వాళ్ళు గెలిచేది తిప్పి కొడితే 3-4 సీట్లకు గెలుస్తారు. ఇక్కడ కాంగ్రెస్ వాళ్ళు ఓటేస్తారాక. వేములవాడలో ఏదైనా పువ్వు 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 అంటున్నారు. ఏదైనా ఏ సర్వీస్ అనేది హైదరాబాద్లో మీటింగ్ అయింది మా పార్టీ. హైదరాబాద్లో మీటింగ్ అయితే మా రామచంద్రరావు సాబ్ ఏమంటున్నాడు, అరే వేములవాడ అంత పువ్వు అంటున్నా, అంత పువ్వు గుర్తు కొట్టేస్తారు కదా అంటున్నారు. ఇది చూసినాక కాంగ్రెస్ వాళ్ళకి ఏమైంది, భయం స్టార్ట్ అయింది. భయం స్టార్ట్ ఏం చేయాలి, మమ్మల్ని మా కార్యకర్తలు బెదిరిస్తాడా, మిమ్మల్ని బెదిరిస్తాడా ఓట్లేదని భయపడతారా? భయపడతారా? అబ్బో ఇంతమందికి అక్క కలిసింది, రేణుకక్క కలిసింది. ఏ లేదు సార్, నువ్వు మొత్తం బరాబర్ ధైర్యంగా ఉండు, నేను ఓటేస్తా, నాతో పాటు 100 ఓట్లు పూర్తి కేస్తా అని చెప్పి ఇప్పుడు ఆ చౌరస్తాలకు రేణుకక్క అయిపోయింది, టీవీలో వస్తుంది ఇప్పుడు అది. ఇలా మీరు కూడా మా దండం పెడతామా, అమాయకంగా మోసపోకూరి. ఇలా ఒక్కసారి మోసపోయారు మేము చెప్తే ఇన్లే. ఈ ఒక్కసారి మీరు ఓట్లు పూర్తిగా పైసలు ఇచ్చారా? ఇచ్చిరా? ఇస్తారు, తీసుకో తీసుకో తీసుకో, రద్దు వద్దనకోరి. ఎందుకంటే 10 సంవత్సరాలు వాళ్ళు దోసుకున్నారు బీఆర్ఎస్ వాళ్ళు. ఇస్తారు తీసుకోరు. 10 సంవత్సరాలు అధికారం లేదుగా కాంగ్రెస్ వాళ్ళకు. వాళ్ళు ఆకలితో ఉన్నారు. ఆకలితో ఉండి 2 సంవత్సరాలు పొట్టు పొట్టు దోసుకున్నారు. ఇస్తే తప్ప తీసుకుంటే తప్ప తప్ప తీసుకుంటే ఓటు మాత్రం కుంపదీసి ఏకురాటు ఏకురు వేస్తారా ఓటు? ఓటు ఎక్కడ గుద్దానో గక్కనే గుద్దురు, నిజాయితీగా గుద్దుర్రి. లక్ష్మి కావాలన్నా వద్దా? కావాలన్నా వద్దా? మరి పూర్తికి ఏరు ఓటు గట్టిగా వస్తారు చూడుర్రి, వేస్తారా? మరి ధైర్యంగా ఓవచ్చు కదా, ధైర్యంగా ఓవచ్చు కదా. అసలు మళ్ళీ చేతులు ఎత్తారు పూజ బట్టి పైసలు పైసలు వస్తాయి. ఏ గుర్తు ఏ గుర్తు అక్క? మీరు ఓటేయాలి అన్న, మీరు ఓటేయాలి, మీతో పాటు మీ కుటుంబ సభ్యుల ఓట్లు వేయించాలి.
దాంతోపాటు ఎక్కడ మీ చుట్టాలు ఎక్కడ ఉన్నా కూడా వాళ్ళ ఓట్లు మీరు వేయించాలి. అందరూ ప్రాణం చేయించాలి. అందరూ సంగపన్న అందరూ క్యాండిడేట్లు అందరూ పైకి రావాలన్న. అక్క మా వాళ్ళని చూసిరు కదా, మా వాళ్ళు దోసుకు పట్టుకున్నా, మా వాళ్ళు దోసుకుంటోళ్ళు కాదు, కబ్జాలు చేసేవాళ్ళు కాదు. మా వాళ్ళు ఎప్పుడు ఆవేశం వచ్చినా, ఎప్పుడు ఆలోచన వచ్చినా, ఎప్పుడు సేవ చేసినా కూడా ఒక్కసారి భారత్ మాతాకి జై అంటారు, జై శ్రీరామ్ అని గర్జిస్తారు, గాంధిస్తారు తప్ప ఎక్కడ కబ్జాలు చేసేవాళ్ళు కాదు, అహంకారంతో పోయేటోళ్ళు కాదన్న విషయాన్ని గుర్తుంచుకొని ఇలా మీరందరూ కూడా నిజాయితీగా మా కోటేని నీతివంతంగా మీకు పాలన అందిస్తాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్, జై శ్రీరామ్. 11వ తారీఖు పువ్వు గుర్తక వేస్తారు కదా, అప్పుడు అయితే ఆకలి పక్కా పక్కా కాంగ్రెస్ వాళ్ళు చెప్తాను నమ్ముతారా మళ్ళా? అడుగురి కాంగ్రెస్ వాళ్ళు వస్తే పోయినసారి ఓటేసినప్పుడు 2500 ఏది రాబాయి, 4000 ఏవి, తులం బంగారం ఏది అడగారు, అడుగుతా అడగారా? బీఆర్ఎస్ వస్తే నువ్వు 10 సంవత్సరాలు వీకినావు, నీకు ఓటేయకుండా వాళ్ళకి ఇస్తే వాళ్ళు మా బతుకులు నాశనం చేసిరు ఇవాళ, అవునా కదా? ఆ రెండు పార్టీలు వస్తే భయపడు కూడా అడుగు, గల్లబట్టి అడుగుర్రి, గల్లబట్టి అడుగుర్రి. కాబట్టి ధైర్యంగా ఉండండి. ఈ వేములవాడలో అవసరం వస్తే పోలీసు వాళ్ళు బెదిరిస్తే, కాంగ్రెస్ వాళ్ళు బెదిరిస్తే ఇవాళ నేనే వస్తా, ఈ అడ్డ పెట్టాయిస్తా. నాకు ఈడికి వచ్చే అవకాశం ఇయ్యొద్దని చెప్పి పోలీసు వాళ్ళకు రిక్వెస్ట్ చేస్తున్నా. నేను డిమాండ్ చేసేటువంటి వ్యంగ్యంగా ఉల్టా మాట్లాడే కేటీఆర్ కాదు, నాకు సంస్కారం ఉంది, నాకు సభ్యత ఉంది, నేను బీజేపీ కార్యకర్తను కాదు కాబట్టి నరేంద్ర మోడీ వారి వారసుని కాబట్టి నేను సంస్కారబద్ధంగా మాట్లాడతా. పోలీస్ అధికారులకు మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నా. భారత్ మాతాకి జై శ్రీరామ్.
DJ Shiva Karimnagar SSM Entertainment.